హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ డిన్నర్ వరకు ఈ వ్లాగ్ అండి. అంటే సో వంటగదిలో నేను డ్యూటీకి వెళ్తూ నలుగురు పిల్లల్ని చక్కబెట్టుకుని, సో వాళ్ళకి అన్నీ చూసుకుంటూ, ఇంట్లో మా ఆయన్ని హస్బెండ్ని చూసుకుంటూ, ఇంటి పని చేసుకుంటూ, బయటికి వెళ్ళి డ్యూటీ చేసుకుంటూ, సో చాలా వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి. సో ఇంకా మార్నింగ్ అయితే చూసారు కదా, లేచానన్నమాట. బయట అయితే పనంతా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. నాకు వీడియో తీయడానికి సపోర్టు లేదన్నమాట, అంటే పిల్లలు నిద్రపోతూ ఉన్నారు. ఇంకా బయట అయితే పని అంతా చేసేసాను అనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసి రైస్ అయితే ఇంకా వాష్ చేసేసి ఇంకా కుక్కర్ అయితే పెడుతూ ఉన్నానండి. చూసారు కదా, ఇంకా పిల్లలు ఇంకా నిద్రపోతూ ఉన్నారనమాట. కాబట్టి నాకు కొన్ని కొన్ని షార్ట్స్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే నలుగురు పిల్లలతో డ్యూటీకి వెళ్తూ ఇంట్లో పని, వంట పని, బయట పని, అసలు నిజంగా ఉక్కిరి బిక్కిరి అయిపోతాను అనమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. సో చూసారు కదా, ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అదైతే ఉడుకుతూ ఉంది. బయట పుల్లల పొయ్యి కూడా మంటేసాను ఫ్రెండ్స్. ఎండాకాలం కదా అనుకోవచ్చు, బట్ మాకు మా లాస్ట్ ఇద్దరు అమ్మాయిలు అయితే ఇంకా వాళ్ళకి అస్తమాలు ఇంకా వేడి నీళ్ళు కావాలన్నమాట. కాబట్టి అయితే ఇంకా వాళ్ళకి హాట్ వాటర్ కంపల్సరీ. ఇంకా హీటర్ ఎందుకు లేనని చెప్పి ఇంకా తీసుకోలేదు. కాబట్టి నేనైతే పుల్లల పొయ్యి మీదే పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఎంత అంటే ఒక టూ మినిట్స్లో కాగిపోతాయి అన్నమాట అవైతే. అందులోనూ నాకు పుల్లల పొయ్యి మంట వేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ చేయాలి. మా హస్బెండ్ అయితే నైటే కొన్ని వెజిటేబుల్స్ తెచ్చారనమాట. ఆనియన్స్, టొమాటోస్, అలాగే ములక్కాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే ములక్కాడ కర్రీ వండుదాం అనుకుంటున్నాను. బట్ మా పిల్లలకైతే ములక్కాళ్ళన్నీ పక్కకు పెట్టేసి జస్ట్ గ్రేవీతో తింటారనమాట. అన్నీ వెజిటేబుల్స్ తినాలి అని అంటే ఇంక పిల్లలు కదా, ఒక ఏజ్ వచ్చే వరకు వినరనమాట. ఇప్పుడైతే కొంచెం బట్టలు అయితే నానబెట్టొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంకా సర్ఫ్ అయితే తీసి ఇంక కింద పెట్టేస్తున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అవి తీసుకుంటున్నాను. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఆనియన్స్ అలాగే టొమాటోస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవైతే కట్ చేసి ఇంకా కర్రీ అయితే వండాలన్నమాట. ఇంకా కర్రీ వండుతూనే బయటికి పుల్లలు పొయ్యి మంట వేయాలి. అలాగే మా హస్బెండ్కి జావ కాయాలి, బాక్స్ పెట్టాలి. అలాగే మా మామయ్య గారికి, మా హస్బెండ్కి, మళ్ళీ మా చిన్న పాపకి జావ కాసి గ్లాసులకు పోసి ఇవ్వాలి. మా పిల్లలకి టిఫిన్ పెట్టాలి, వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టాలి, నేను పెట్టుకోవాలి. అస్సలు నిజంగా ఫ్రెండ్స్ చాలా హార్డ్ వర్క్ అనమాట. బట్ మీరు అనొచ్చు మీ ఇంట్లో పనే కదా చేసుకుంది అని, మా ఇంట్లో పనేనండి. బట్ అది కూడా ఒక ఒకే ఒక సింగిల్ లేడీ చేయాలంటే చాలా కష్టం కదా. ఓకే, చూసారు కదా, ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఓకే, ఆనియన్స్ కట్ చేసేసాను. సో ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుందాము. ములక్కాళ్ళు ఇప్పుడు సీజన్ కదా ఫ్రెండ్స్, ఆ సీజన్ అయినా సరే కొనాలంటే చాలా రేటుగా ఉన్నాయన్నమాట. ఈ మూడు ములక్కాళ్ళు వచ్చి ఇరవై రూపాయలు. మా హస్బెండ్ మూడు తీసుకొచ్చారు. అందులో రెండు అయితే ఇంకా ఇప్పుడు కర్రీ వండుతాను. ఇంకొక ఇంకొకటేమో సో ఈవినింగ్ వచ్చాక వండుదామని అనుకుంటున్నాను అనమాట.
ఓకే, ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసేసాను. ప్యాన్లో అయితే ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ అయితే కుక్ చేస్తున్నాను. ఇప్పుడైతే జావ పెట్టాలి మా హస్బెండ్కి. ఓకే, ఇంకా కిచెన్లోకి బయటికి కిచెన్లోకి బయటికి number of times friends walking అనమాట. అసలు నిజంగా పర్ డేకి వచ్చి నాకు తెలిసి ట్వంటీ థౌజండ్ స్టెప్స్ అయితే వేస్తానేమో అనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఆనియన్స్ అయితే కుక్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడైతే మనము ములక్కాళ్ళు అయితే కట్ చేసేసుకుందాము. ములక్కాళ్ళు బాగుంటాయి, బట్ పిల్లలకి ఇష్టపడరు. ఓకేనండి ఓకేనండి ఇంకైతే ములక్కాళ్ళు కూడా కట్ చేసేసడం అయిపోయింది. ఇప్పుడైతే జావ కాస్తున్నాను. కాసేసి అయితే ఇంక మా హస్బెండ్కి అయితే ఇంకా లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. ఇది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. స్పూన్ పెట్టేస్తే కూడి కలుపుకొని తినేస్తారనమాట ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అలాగా. ఇంక ఇదైతే మళ్ళీ మా హస్బెండ్కి, మా అయితే మా చిన్న పాపకైతే నేను ఇంకా జావ కింద ఒక గ్లాసులో మజ్జిగ వేసేసి కితర కొట్టిచ్చేస్తాను అనమాట. బట్ ఇది ఎండాకాలం తాగితే మంచిది కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ తాగుతున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకేనండి, హెల్త్కి కూడా మంచిదన్నమాట. బట్ కొంతమందికి ఇష్టపడదు అనమాట. అంటే ఇష్టపడడం కాదు, రాగి జావ కొంతమందికి పడదు అనమాట సోడిపిండి. ఓకేనండి, ములక్కాయలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కుక్ అవుతున్న ఆనియన్స్లోకి అయితే ములక్కాయలు వేసేసుకుందాము. నాకు ములక్కాడ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ములక్కాడలో చికెన్, ములక్కాడ పప్పు ఇవి చాలా బాగుంటాయి అనమాట. బట్ మీరు కామెంట్ చేయండి ఏ రెసిపీ పెట్టాలి ములక్కాడలతో, నేను ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, చూసారు కదా, వేసేస్తున్నాను ములక్కాళ్ళు. ఓకే, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకుందాము. ఎందుకంటే ములక్కాళ్ళలోకి ఉప్పు వెళ్తేనే బాగుంటుందన్నమాట. బట్ మా హస్బెండ్కి ఇష్టం ఉండదు. ఆఫ్టర్నూన్ కదా ఇంక ఇది మనకి, సో మా హస్బెండ్ తిన్నారనమాట. కాబట్టి నేను కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాను అనమాట. అంటే మరీ ఎక్కువ కాదులేండి, కొంచెం మోతాదులో. ఓకే, క్యాప్ పెట్టేస్తే ఇప్పుడు బాగా మగ్గుతాయి అన్నమాట. ఓకే, రైస్ అయితే అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా కుక్ అయిందన్నమాట రైస్. ఓకే, ఇప్పుడైతే కర్రీ బాగా ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడు నేను టమాటోస్ కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ములక్కాడ టొమాటో కర్రీ కాబట్టి సో టొమాటోస్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో నేను ఆ గరిటెలన్నీ ఇందులో పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ కింద పెడితే మళ్ళీ మళ్ళీ కలిపెట్టడం అన్నీ బాగోదు కదా. సో నేను ఏదో ఒక క్యాప్లోనో ఇలా ఎక్కడో దగ్గర పెడుతూ ఉంటాను అనమాట. ఓకే, దోశ ప్యాన్ ఆల్రెడీ క్లీన్ చేసింది కాబట్టి ఇంకా అందులో పెట్టేసుకున్నాను. ఇంకా మా పిల్లలు ఒక్కొక్కళ్ళు లేస్తూ ఉన్నారు, బ్రష్లు చేస్తూ ఉన్నారు, కొంతమంది స్నానం చేస్తూ ఉన్నారు అనమాట. ఓకే, నేను కూడా బయట బాగా క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. బట్ ఒక ముగ్గు అయితే వేయలేదన్నమాట, తుడిచానే కానీ కళ్ళప్పు కొట్టలేదు. వెళ్ళేటప్పుడు అయితే ముగ్గు వేస్తాను అనమాట. ఎందుకంటే అక్కడ బట్టలు వాష్ చేస్తే మళ్ళీ ముగ్గు చెరిపోతుంది. ఓకే, ప్లీజ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇంకా మనకి కర్రీ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతూ ఉందన్నమాట. సో ఇప్పుడైతే దోశలు వేసుకుందాము. ఓకే, ఒక దోశ అయితే ఆల్రెడీ వేసేసాను. ఇంకా మా చిన్నమ్మాయి కొంచెం అలుగుందనమాట. సో దాన్ని అలక తీర్చాలి, ఇప్పుడు తిన్నంటుందన్నమాట టిఫిన్. ఆడవాళ్ళకి వంటే కదా అంటారండి, బట్ వంటలో ఉన్న కష్టము నిజంగా చేసే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. అలాగే సో ఎయిట్ థర్టీ లోపల ఇవన్నీ పనులు క్లీన్ చేసుకొని డ్యూటీకి వెళ్ళి మళ్ళీ వచ్చి అసలు నిజంగా ఒక హాఫ్ అన్ అవర్ కూడా కూర్చోవడానికి ఖాళీ ఉండదన్నమాట. అది నా కోసమే చేసుకుంటున్నాను కాదని నేను అననండి, బట్ నాకు ఇంకా సపోర్ట్ కావాలన్నమాట. కాబట్టి నేను ఛానల్ పెట్టడం అయితే జరిగింది. ఓకేనండి, ఇంకా కర్రీస్ అన్నీ అయిపోయినాయి, టిఫిన్ కూడా అవుతూ ఉంది. చూసారు కదా. ఇంకా మా పిల్లలకైతే కొంతమందికి బాక్సులు పెడుతున్నాను. మా పెద్దమ్మాయి పాలిసెట్కి వెళ్తుంది అనమాట. సో తను ఈవినింగ్ వస్తుంది కాబట్టి తనకి లంచ్ బాక్స్ పెట్టాలి. దోశలు నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను, అలాగే షార్ట్ కూడా పెట్టున్నాను ఫ్రెండ్స్. సో ఏమేమి ఇంగ్రీడియంట్స్ అంటే పప్పులు ఏమేమి వేసుకుంటే దోశలు బాగా వస్తాయని మా ఫ్రెండ్స్ అంటూ ఉంటారు, దోశలు బాగా వేస్తావు నువ్వు అని. బట్ ఆ వీడియోస్ అయితే సర్చ్ చేయండి, మన ఛానల్లో అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, నిజంగా హోటల్లో స్మెల్ అనమాట, చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు సర్చ్ చేసి ట్రై చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి దోశలు ఎలా వచ్చాయి కూడా. ఇంకా మా చిన్న పాపకి స్పైసీగా ఉంటుందని కర్రీ అయితే పక్కకు తీసేసి వండుతానండి, కారం తక్కువ వేసి. మా హస్బెండ్ ఏంటో అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా అందరికీ సమాధానం చెప్పాలి, ఇంకా అందరి పనులు చేసేయాలి.
ఏం చెప్పాను నీకు? నా బ్యాగ్లో ఉందని చెప్పానా? ఓయ్, ఎవరికిస్తానే నేనా? చూస్తాను ఆగు. ఇవ్వనా? బ్యాగ్లోనే ఉంటది మరి.
మా హస్బెండ్ ఏందో అడిగారు, సో ఇచ్చేసి అయితే వచ్చేసాను అనమాట. లేకపోతే ఇంక ఇచ్చేదాకా నిద్రపోనివ్వరు అనమాట.
గ్యాస్ ఆపే.
ఓకే, ఇంక మా పిల్లలకైతే టిఫిన్ పెడుతున్నానండి. మా చిన్నమ్మాయి అలిగిందని చెప్పాను కదా,
అది ఆపే.
చూద్దరండి కూర్చొని ఉంది, ఓ చిన్న దయ్యం పిల్లలక్క కూర్చుందనమాట.
తిను, టైం అయిపోయింది.
ఇంకా మా మామయ్య కూడా టిఫిన్ పెట్టేశాను, పిల్లలు కూడా తినేసారనమాట. మా చిన్నమ్మాయి అలిగింది కదా, బాక్స్ పెట్టేసి పంపించేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా బస్సులో తింటుందన్నమాట. మా మామయ్య కూర్చున్నారు టిఫిన్ కంప్లీట్ చేసేసి అక్కడ. ఓకేనండి, ఇప్పుడైతే నాకు ఇంకా బట్టలు ఉతకాలి, ఇంకా నేను రెడీ అవ్వాలి, స్కూల్కి వెళ్ళిపోవాలి. ఓకే, ఇంకా నేనైతే వచ్చేసాను అనమాట. స్కూల్ కంప్లీట్ అయ్యాక మా బస్ ఎక్కి అయితే నేను తణుకొచ్చానండి, చూసారు కదా. ఓకే, ఇంటికి వచ్చేసాను. ప్లీజ్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము నైట్ ఏమి డిన్నర్ చేసుకుంటున్నాము, ఏం కర్రీ వండుతున్నాను అనేది సో నేనైతే కొన్ని షార్ట్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే, చూసారు కదా ఆనియన్స్. ఏ కర్రీకైనా మనం ఎక్కువ వాడేది ఆనియన్స్ ఈస్ట్ వెస్ట్ వైపునండి. బట్ నెల్లూరు వైపు అయితే అసలు ఆనియన్ ఒకటి రెండు వేసుకుంటారనమాట. మీకు చూపించాను కదా, రెండు ములక్కాయలు పొద్దున్న వండాను. సో ఆ ఒక్క ములక్కాడ ఇప్పుడు వేసి వండుతున్నాను అనమాట. టొమాటోస్ ఎక్కువ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక త్రీ ఎగ్సే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ త్రీ ఎగ్స్ బాయిల్ చేసి అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళే ఓపిక కూడా లేదన్నమాట. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి రాలేదు కాబట్టి ఆ త్రీ ఎగ్స్తోనే సరిపెట్టేసుకుంటున్నాను. కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వక తప్పదు కదండి, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వాలి. కాబట్టి నేను ఉన్నవి సర్దుకొని పిల్లలకి పెడుతూ నేను ఇంకా ఏదో ఉన్న దానిలో తినేసి ఇంకా అలా ఉంటామన్నమాట. ఓకే, ఇది మా చిన్న పాప కర్రీ అన్నమాట. కారంగా ఉంటుందని ఎప్పుడు పక్కకు తీసే చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఓకే, చూసారు కదా, ఇంకా ఈ టూ ఎగ్స్ మా పిల్లలకి అన్నమాట. మా నా మా ముగ్గురు పిల్లలు, పెద్ద పిల్లలకి. ఇంకా అదైతే మా చిన్న పాపకి అన్నమాట. ఓకే, అయిపోయింది కర్రీ. మరొక వీడియోతో మిమ్మల్ని ఉంటాను. అంతవరకు బాయ్.